డియర్ ఫ్రెండ్స్, ఖమ్మం జిల్లా రైతు సోదరులందరికీ నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నా. సీతారామ ప్రాజెక్టు మీద నాయకులందరూ మాట్లాడుతున్నారు. రేపు రేవంత్ రెడ్డి రేపు ఫోర్టీన్త్కి నేను సీతారామ ప్రాజెక్టును ఓపెన్ చేస్తున్నా అని చెప్పి ఆయన రేపు ఖమ్మం జిల్లాకు వస్తుండు. మా క్రెడిట్ అంతా సీతారామ ప్రాజెక్ట్ అంతా మాదే, మేమే మొదలు దాన్ని మొదలుపెట్టినాం, మేమే ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసినాం, దాన్ని కాలువలు తవ్వినాం అని చెప్పుకుని బీఆర్ఎస్ నేతలు చెప్పుకుంటున్నారు. ఇలా హరీష్ రావు చెప్తుండు. సీతారామ ప్రాజెక్టు కేసీఆర్ మొదలుపెట్టి ఉండొచ్చు, అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు కూడా దానికి సపోర్ట్ చేసి ఉండొచ్చు. సీతారామ ప్రాజెక్టులో జరిగిన లోపం ఏంటంటే, ఇల్లందు నియోజకవర్గం నుంచి వెళ్ళవలసిన మెయిన్ సీతారామ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి జూలూరుపాడు దగ్గర నుంచి ఏన్కూర్ కామేపల్లి మండలం నుంచి డోర్నకల్ మహబూబాబాద్ జిల్లా, ప్రస్తుత జిల్లా మహబూబాబాద్ జిల్లా నుంచి తిరుమలాయపాలెం మండలం నుంచి వెళ్ళవలసిన కెనాల్ని సీతారామ ప్రాజెక్టు చివరి దశలో ఈ బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోకముందే వన్ ఇయర్ క్రితమే దీని మీద పెద్ద అవినీతితో కూడుకున్న కొంతమంది నాయకులు దీన్ని ప్రాజెక్టు సంబంధించిన అలైన్ మొత్తం మార్చేసి దీన్ని కామేపల్లి మండలం నుంచి పోకుండా అందరూ కుట్ర చేసిండ్రు. కామేపల్లి మండలం అనేది ఒక ఇల్లెందు నియోజకవర్గానికి గుండెకాయ, అలాంటి మండలాన్ని వదిలేసారని చెప్పేసి నేను గత ప్రభు ప్రభుత్వంలో one year one and half year క్రితమే నేను అలైన్మెంట్ మార్చినప్పుడే నేను ఐబిడిఈ ఒకసారి క్వశ్చన్ చేస్తే ఆయన చెప్పలేకపోయిండు. ఎక్కడి నుంచి ఆల్రెడీ కామేపల్లి మండలం మద్దులపల్లి గ్రామంలో భూసేకరణ కూడా అయిపోయింది, వాళ్ళకి రైతు బంధు డబ్బులు కూడా రాకుండా కట్ అయిపోయినాయి. అంటే వీళ్ళు భూసేకరణ చేసిర్రు, అలైన్మెంట్ అన్నీ మొత్తం సర్వే చేసిండ్రు, శాంపిల్స్ తీసిండ్రు, కాలువ తవ్వుతున్నాం అని చెప్పేసి అంతా రైతుల్ని సిద్ధం చేసి గ్రామ సభలలో తీర్మానాలు చేసారు. అన్నీ చేసిన తర్వాత లాస్ట్ మినిట్లో కామేపల్లి మండలం మద్దులపల్లి గ్రామం నుంచి పోయే కాలువని క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన విషయం నాకు తెలిసి నేను గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే హరిప్రియనే క్వశ్చన్ చేసిన. హరిప్రియనే క్యాన్స్ ఈ కామేపల్లి మండలానికి ఈ సీతారామ ప్రాజెక్టు కాలువని క్యాన్సిల్ అయింది, ఇది అందరినీ రైతులందరినీ మభ్యపెట్టిండ్రు అని చెప్పేసి గత ప్రభుత్వంలోనే నేను క్వశ్చన్ చేసిన, నేను వీడియో చేసిన, అన్నీ చేసిన దానికి పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్గా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తర్వాత తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు దాన్ని ఇమ్మీడియట్గా మేము సీతారామ ప్రాజెక్టును ఓపెన్ చేస్తున్నాం అని చెప్పేసి కామేపల్లి మండలానికి రాకుండా అంటే వాళ్ళు కుట్ర చేసారు. తర్వాత ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు కూడా కుట్ర చేసి సత్తుపల్లికి నీళ్ళు తీసుకుపోవడానికి కామేపల్లి మండలానికి వచ్చే కాలువని మళ్ళించి ఏనుకూరు నుంచి ఏనుకూరు నుంచి ఇమ్మీడియట్గా గ్రావిటీ ద్వారా వాటర్ని తీసుకుపోయి ఆయన సొంత సత్తుపల్లి నియోజకవర్గానికి తీసుకుపోవడానికి పెద్ద కుట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతుంది. దీన్ని ఇప్పుడు సిపిఎం పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు అందరూ నిద్ర మేల్కొని ఇప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు, కామేపల్లి మండలానికి సీతారామ ప్రాజెక్టు రావట్లేదని. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితమే నేను ఎప్పుడో దీని మీద వీడియో చేసిన, దాని మీద స్పందించలేదు. కామేపల్లి మండలం మద్దులపల్లి గ్రామానికి సీతారామ ప్రాజెక్టు ఎందుకు రాలేదు? భూసేకరణ అయిపోయింది, అన్నీ అయిపోయింది. దీని ఎంత అంతటికి కారణం ఎవరు, ఎవరు కుట్ర చేసిర్రు అని చెప్పేసి నేను ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలా. రేపు రేవంత్ రెడ్డి కూడా స్పందించాలా. కామేపల్లి మండలం అడవి మద్దులపాలెం గ్రామానికి వచ్చే గ్రావిటీ ద్వారా వచ్చే వాటర్ని ఎందుకు రాలేదు? కామేపల్లి మండలంలో ప్రతి కామేపల్లి, ఏనుకూరు మండలంలో కూడా కొన్ని, ఏనుకూరు మండలంలో కొన్ని గ్రామాలు తిమ్మరావుపేట, మద్దులపల్లి, లాలేతండ, ఇటు జాస్తిపల్లి, ముచ్చర్ల, తాళ్ళగూడెం ఇట్లా పోయే కెనాల్ని భూసేకరణ అయిపోయిన తర్వాత దీన్ని క్యాన్సిల్ చేయడానికి కారణం ఏందని చెప్పేసి మేము రేపటి రోజున తుమ్మల నాగేశ్వరరావు కూడా దీని మీద కుట్ర చేసిండు. ఇప్పుడు ప్రజెంట్గా గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు కూడా కావాలని దీన్ని జూలూరుపాడు నుంచి ఏనుకూరు నుంచి డైరెక్ట్గా అక్కడ నాగార్జున సాగర్ ఎడమ కాలువ కలుపుతున్నాడు. దీన్ని రేపు ఓపెన్ చేస్తున్నాడు. దీని మీద ప్రతి ఒక్కరు స్పందించాలని కామేపల్లి మండలం తరపు నుంచి నేను ఒక నేను జర్నలిస్ట్గా, ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా కోరుతున్నా. దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించాలి. భూసేకరణ అయిపోయి, సర్వే అయిపోయి గ్రావిటీ ద్వారా వాటర్ వచ్చే దాన్ని ఎందుకు దీని మీద కుట్ర చేసిండ్రు? దీని మీద ఎవడు ఇక్కడ కామేపల్లి మండలంలో ఎవడు చక్రం తిప్పిండు? ఇల్లందు నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయిలోనే దీన్ని కుట్ర జరిగిందని చెప్పేసి నేను ఆరోపిస్తున్నా. దీని మీద ప్రతి ఒక్కడు స్పందించాలి. రైతులందరూ గ్రావిటీ ద్వారా వచ్చే వాటర్ని కామేపల్లి మండలానికి ఎందుకు రాకుండా చేశారు? గత హరిప్రియని కూడా క్వశ్చన్ చేసి నేను, వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ఇక్కడ క్యాన్సిల్ అయిన సంగతి తెలుసు. పల్లె నిద్ర భాగంలో పోయిన గౌతమ్ ఐఏఎస్ కలెక్టర్ గారు వచ్చిన రోజే ఐబీడిఈని అడిగితే అలైన్మెంట్ మారి మారిన సంగతి ఆయన తెలిసినా కూడా చెప్పలేకపోయిండు ఆ రోజు. నాకు ఆ రోజే డౌట్ వచ్చింది. అప్పటి నుంచే టూ ఇయర్స్ క్రితమే నాకు తెలుసు. ఇప్పుడు అన్ని నాయక అందరు నాయకులు వచ్చేసి నీ ఇక్కడ ఇప్పుడు మళ్ళీ కామేపల్లి మండలానికి వాటర్ రావట్లేదు, సీతారామ ప్రాజెక్టు వాటర్ రావట్లేదు అని ఇప్పుడు అడుగుతున్నారు. రేపు దీని మీద ప్రతి ఒక్కడు స్పందించాలా. రేపు రేవంత్ రెడ్డి రేపు వైరాలో జరిగే మీటింగ్లో కూడా దీని మీద స్పందించాలని కోరుతూ ఆర్కే.